Hello everyone, welcome to our channel. After నేను ఎగ్జామ్ రాసిన తర్వాత ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ వంద శాతం ఇదే ఎక్స్పెక్టెడ్ ఉంటుంది. ఎందుకంటే చాలామంది పేపర్ వన్ వచ్చేసి ఈజీగా చాలా చాలా డిఫికల్ట్ వచ్చింది. కొంచెం ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఇంగ్లీష్ ఒకటి ఈజీ ఉంటుంది తప్ప చాలా అంటే చాలా డిఫికల్ట్ వచ్చింది. మొత్తం ఫ్యాక్చువల్ బేస్డ్గా వచ్చింది, చాలా డిఫికల్ట్. సైన్స్ అయితే చాలా డిఫికల్ట్ వచ్చింది. So almost eighty plus eighty plus eighty నుంచి నైంటీ మధ్య వస్తే గుడ్ స్కోర్, జాబ్ రావడానికి ఆస్కారం ఉన్న స్కోర్. ఎయిటీ నుంచి నైంటీ మధ్య అంటే ఎయిటీ ఏబో ఎంత వచ్చినా జాబ్ రావడానికి ఆస్కారం ఉన్న స్కోర్. పేపర్ టూ వచ్చేసి చాలా ఈజీ వచ్చింది. సో దీంట్లో వంద నుంచి నూట పది వస్తే జాబ్ రావడానికి స్కోరు. పేపర్ త్రీ వచ్చేసి ఈజీగా ఉన్నా కానీ చాలా క్వశ్చన్స్ టెంప్ట్ చేస్తున్నాయి మనల్ని. సో ఇక్కడ కూడా క్వశ్చన్స్ పోయే ఛాన్స్ ఉంది. నైంటీ ఫైవ్ నుంచి వన్ నాట్ ఫైవ్ వచ్చేసి ఈజీ, అంటే ఓపెన్ కట్ ఆఫ్ వచ్చేసి టూ సెవెంటీ ఫైవ్ ప్లస్ ఎవరికైతే ఉన్నాయో zones wise two seventy five to three seven three nought one three nought five మధ్య కట్ ఆఫ్ ఉంటుంది. ఓపెన్ కట్ ఆఫ్ చెప్తున్నా, open cut off two seventy five plus నుంచి త్రీ not మధ్య త్రీ హండ్రెడ్ ఉంటే ఖచ్చితంగా గన్ షాట్ వాళ్ళకి ఓపెన్లోనే జాబ్ వస్తుంది. త్రీ హండ్రెడ్ ప్లస్ ఉంటే వస్తుంది. టూ సెవెంటీ ఫైవ్ నుంచి కూడా మనకి ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఎందుకంటే చాలామంది వెళ్ళిపోయారు డిఫరెంట్ డిఫరెంట్ జాబ్స్కి. అదేవిధంగా ఎస్ఐ వాళ్ళు ఎక్కువ రాయలేదు, అదేవిధంగా గ్రూప్ ఫోర్లో మంచి డిపార్ట్మెంట్ వచ్చిన వాళ్ళు రాయలేదు, ఏడబ్ల్యూ ఏఈ ఇవి వచ్చిన వాళ్ళు రాయలేదు. ఇట్లా చాలామంది వెళ్ళిపోయారు కాబట్టి two seventy five plus two seventy five plus ఉన్న మార్క్స్ ఉన్న ప్రతి ఒక్కరికి జాబ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఓపెన్లో. ఓకే, ఇది కట్ ఆఫ్. ఫర్దర్గా మళ్ళీ చూద్దాం రివైజ్డ్గా ఏమైనా ఉంటే.